నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. కల్కి కల్కి పేరు వినంగానే మనకి కల్కి భగవంతుడు గుర్తుకు రావాల్సిందే. కానీ ఇప్పుడు వస్తున్న కల్కి సినిమా మరి పురాణాలకు సంబంధించి ఉంటుందా, లేటెస్ట్గా ఏమైనా టెక్నాలజీ యూజ్ చేసి ఈ సినిమా తీస్తున్నారా ఏంటి అని కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. అయితే దీనికి సంబంధించి ఒక ఆసక్తికర వ్యాఖ్యలు కామెంట్ చేశారు nag ashwin గారు. మరి దాని డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. మరి కల్కి అప్డేట్స్ కూడా ఎంతవరకు వచ్చింది ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. సో దాని గురించి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి మాట్లాడుకుందాం ఇవన్నీ. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కల్కి సినిమా అనేది అంటే పౌరాణికంగా ఉంటుందా, పురా అంటే పురాణాలు బేస్ చేసుకొని సినిమా తీస్తారా, లేకపోతే పేరు అలా ఉండొచ్చు కానీ సినిమా మొత్తం కూడా ఇప్పుడున్న టెక్నాలజీని బేస్ చేసుకొని ఉంటుందా, ఎలా ఉంటుంది అంటారు?
అంటే పురాణాలతో ముడిపడిన కథే. ఎందుకంటే పాత్రలన్నీ అప్పటివే. ఎందుకంటే ద్వాప ఆరు వేల సంవత్సరాల కథ అది. మనకి ద్వాపర యుగం ఎండ్ అయిపోయినప్పుడు, కలియుగం స్టార్ట్ అయినప్పుడు కథ మొదలై ఉంటుంది బహుశా. ఎందుకంటే మనకు ట్రైలర్లో కూడా దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ మహాభారత సంగ్రామం, కురుక్షేత్ర సంగ్రామం సంబంధించిన కొన్ని విజువల్స్ కొన్ని చూపించారు. చూపించిన తర్వాత నుంచి మళ్ళీ అశ్వత్థామ పాత్ర అమితాబ్ పోషించారు కాబట్టి అక్కడ మొదలుపెట్టి ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడి అన్నారు. అంటే ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడీలో కల్కి భగవానుడు వచ్చాడా అసలు ఏంటనేది ఈ కథ. అంటే టైం ట్రావెల్తో ముడిపడి ముడిపెట్టి మనకి ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో వెనక్కి వెళ్తాం, మన శ్రీకృష్ణదేవరాయల కాలం నాటికి ఎట్లా వెళ్ళారో ఆ తరహాలోనే కథ వెనక్కి ట్రావెల్ అవ్వటం కానీ, లేదా అక్కడ మొదలైన కథ ముందుకు ట్రావెల్ అవ్వటం కానీ ఏదైనా జరిగి ఉండాలి. అంటే నేను అనుకోవడం ఏంటంటే ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిదిలో కథ స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదిలో కథ స్టార్ట్ అయ్యి అక్కడ భైరవ అనే యువకుడు, అక్కడి నుంచి ఆ భైరవ అనే యువకుడితో మొదలైన కథ మళ్ళీ అక్కడికి ట్రావెల్ అవుతుంది. బహుశా అశ్వత్థామ వల్ల అనుకుంటా నేను అనుకోవటం. అది ద్వాపరయుగంలోకి వెళుతుంది కథ. అక్కడ వెళ్ళి అక్కడికి దీనికి ఏమి లింక్ పెట్టాడు, ఎలా కలిపాడు అనేది నేను అనుకోవడం సినిమా. అయితే దీని మీద సెన్సార్ రిపోర్ట్ కూడా వచ్చేసింది, సెన్సార్ కూడా పూర్తయిపోయింది.
దీని మీద nag ashwin కూడా ఏదో కామెంట్ చేస్తారు కదా.
అవును, ఇప్పుడు దీని నిడివి మూడు గంటలు, దాదాపు ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా మూడు గంటలు ఉందంట నిడివి. సెన్సార్లు కూడా చాలా బాగుందని టాక్ అయితే ఉంది. ఇక nag ashwin దీని మీద ఒక వీడియో కూడా చేశారన్నమాట. అంటే ఈ కథ విషయంలో నేను దాదాపు ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను నేను ఈ కథ మీద. ఈ కథను కొలిక్కి తేవడానికి ఐదేళ్ళు పట్టింది నాకు. నేను చిన్నప్పటి నుంచి పాతాళ భైరవి ఇలాంటి సినిమాలన్నీ చూసిన తర్వాత అలాగే మార్వెల్ సిరీస్ చూసేవాడిని. వాటి ప్రభావం నాలో ఉండిపోయింది. మన దగ్గర మంచి పురాణాలు ఉన్నాయి కదా, దీన్ని కలుపుకుంటూ మనం ఒక ఆ తరహాలో సినిమా చేయలేమా అని ఆలోచన వచ్చింది. అలా పుట్టిందే ఈ కథ అంటూ nag ashwin కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. అందువల్ల సినిమాలో ఏదో ప్రత్యేకత ఉండి ఉంటుంది, అది చూస్తేనే కానీ మనం చెప్పలేము.
ఓకే సార్, nag ashwin cinema లాస్ట్లో మహానటి సినిమా తీశారు. ఆ సినిమాకి కూడా చాలా రోజులు గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఈ సినిమా తీస్తున్నారు. అఫ్కోర్స్ ఆ సినిమా ప్రభావం ప్రజల్లో చాలామందికి దాదాపుగా రెండు మూడు నెలలు ఆ సినిమా ప్రభావం అయితే ఉంది. నాకు కూడా సినిమా చూసిన పది రోజుల వరకు సినిమా బైండ్లోకి వెళ్ళలేదు.
చాలా మంచి సినిమా తీసిన చూసిన ఫీలింగ్ వచ్చింది. సో సినిమా మీద అంత ఇష్టంతో చేస్తున్న nag ashwin కానీ గ్యాప్ మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటున్నాడు, కారణం ఏంటంటారు?
అంటే ఈ సబ్జెక్టుకి ఈ గ్యాప్ తప్పనిసరి. ఎందుకంటే మధ్యలో కరోనా వచ్చింది, వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్ టైంలో మరి టైం పడుతుంది. ఇలాంటి సబ్జెక్టులు చేయాలంటే ప్రభాస్కి కూడా మరి nag ashwin కూడా అగ్ని పరీక్ష లాంటిదే. ఎందుకంటే రాజమౌళి తర్వాత మళ్ళీ మనకు తెలుగు దర్శకుడు ఇంకొక దర్శకుడు రాజమౌళి సుకుమార్లు పాన్ ఇండియా డైరెక్టర్లుగా పేరు తీసుకున్నారు. ఆ తరహాలోనే మళ్ళీ nag ashwin కూడా ఆ తరహాలోనే పేరు తీసుకునే ప్రయత్నాలలో ఉన్నట్టుగా ఈ కథని ఎంపిక చేసుకోవడం. ఇది ఆరు వందల కోట్ల బడ్జెట్ ఈ సినిమా వచ్చేసరికి. మరి ఇంత పెద్ద బడ్జెట్తో ఈ సినిమా చేసి కానీ ప్రమోషన్ వర్క్ సరిగా చేయటం లేదు అని చెప్పి చాలా వరకు టాక్ ఉంది. ఎందుకంటే ఇరవై ఏడు తారీఖు సినిమా రిలీజ్ అవుతుందంటే ఇంతవరకు సరైన ప్రమోషన్ లేదు అని చెప్పి అంటున్నారు అందరూ కూడా.
కల్కి సినిమా ఈ నెల ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు అంటే ఇంకెప్పటి వరకు ఎటువంటి ప్రమో
ఈ నెల ఇరవై ఏడు అదే ప్రమోషన్ వర్క్ లేదు. ట్రైలర్ రిలీజ్ చేశారు, ఒక యాంతం అంటూ భైరవ యాంతం అంటూ ఒకటి రిలీజ్ చేశారు. ఈరోజు బాంబేలో ఏదో కార్యక్రమం చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అమరావతిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేద్దామని ప్లాన్ చేశారని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చిరంజీవి, Pawan Kalyan, రజనీకాంత్, బాలకృష్ణ గారు, ఇక అతను అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వీళ్ళందరూ వస్తారని చెప్పి అక్కడ అమరావతిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారని అంటున్నారు. అది కూడా ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే అవ్వాల. దాంతోపాటు ఇంకో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారట. అంటే ఈ పది రోజుల్లోనే ప్రమోషన్ వర్క్ చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా కాకుండా ఒక నెల రోజుల ముందు నుంచి ప్రమోషన్ వర్క్ చేసుకుంటే ఇంత పెద్ద సినిమాకి కనీసం ఓపెనింగ్స్ బాగా రావడానికి అవకాశం ఉండేది. అంటే వాళ్ళు కావాలనే ప్రమోషన్ చేయట్లేదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎక్కువ అంచనాలు పెట్టుకుంటారు. ఎక్కువ ప్రమోషన్ చేస్తే భారీగా అంచనాలు పెట్టుకుని సినిమా చూసి కొంత డిసప్పాయింట్ అవుతారేమో అనే ఉద్దేశంతో అంత ప్రమోషన్ చేయట్లేదేమో కావాలనే అని నేనైతే అనుకుంటున్నా.
కావాలని అంటే ఒకవేళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండి బాగాలేకపోతే సినిమా అప్సెట్ అవుతుంది.
పెరిగిపోతాయి, మళ్ళీ
అదే ఏ అంచనా లేకుండా వెళ్తే ఆటోమేటిక్గా సినిమా హిట్ అవుతుందని
హిట్ అవుతుంది. ఆ ఉద్దేశంతో నేను కూడా ప్రమోషన్ అండర్ ప్రమోషన్ చేస్తున్నారు. దాన్ని ఎక్కువ ప్రమోషన్ చేయకుండా వెళ్ళకుండా చాలా తక్కువగా చేసుకుంటూ వెళుతున్నారు అంతే.
హనుమాన్ సినిమా లాగా ఆ మాదిరిగా.
ఇప్పుడు ఓపెనింగ్స్ ఎట్లాగో కలికి ఓపెనింగ్ ఉండాల్సిన ఓపెనింగ్స్ అన్నీ వచ్చేస్తాయి ఇరవై ఏడు తారీఖుని. సినిమా బాగుంటే ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. ఒకే రోజు భారీ అంచనాలు పెట్టుకుని ఫస్ట్ రోజు చూసిన వాళ్ళు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తే దానికి దాని ఎఫెక్ట్ చాలా పడుతుంది.
ఆది పురుషుకి వాటికి అయిన ఎఫెక్ట్ పడవచ్చు
కాబట్టి ఆ ఉద్దేశంతోనే వాళ్ళు చేయట్లేదు అనిపిస్తుంది. nag ashwin నిన్న స్టేట్మెంట్ ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు కదా, ఇంటర్వ్యూ లాగా, తన ఫీలింగ్స్ని ఈ కథ విషయంలో చెప్పిన వీడియోలో రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. ఎపిసోడ్ వన్ అని పెట్టారు. అంటే ఇంకో రెండు మూడు ఇట్లా కంటిన్యూగా ఆయన వీడియోలు వస్తూ ఉంటాయి. వైజయంతి నెట్వర్క్లో ఆయన ఈ వీడియోలు పెడుతున్నారు. అంటే ఈ చాలామంది ఏమంటారంటే ఇదే ఇంటర్వ్యూస్ని గత నెల రోజుల ముందే స్టార్ట్ చేసుకుని చేసుకుంటూ వెళ్ళిపోతే బాగుండేది కదా అని అంటున్నారు. కానీ వాడు కావాలని ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు ఎప్పటి నుంచి మొదలుపెట్టారని నేను అనుకుంటున్నాను.
అయి ఉండొచ్చు, మీరు అన్నది కూడా నిజమైంది. మరి ఎంతో కాలం లేదు, ఎన్నో రోజులు కూడా లేదు.
ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాలో విలన్, మెయిన్ విలన్ ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు nag ashwin కూడా దాంట్లో చెప్పాడు. అంటే ఒక మనం నాలుగు యుగాలు అనుకుంటాం కదా, కలియుగం, సత్యయుగం, కలియుగం, మా ద్వాపరయుగం, త్రేతాయుగం అని చెప్పి అంటాం కదా. త్రేతాయుగంలో రావణాసురుడు లాంటి పెద్ద విలన్ మనం చూసాము. ద్వాపరయుగంలో దుర్యోధనుడు లాంటి వాడిని చూసాము మనం.
ఇక్కడ కలియుగంలో కలిపురుషుడు అనే ఒక విలన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసమే మనం కలిపురుషుడు అనే పాత్ర ఒక దీంట్లో విలన్ అనుకోవాలి ఈ సినిమాలో. ఆ పాత్రని కమల్ హాసన్ అయితే న్యాయం చేస్తాడని చెప్పి ఆ కమల్ హాసన్ ఎంపిక చేసామని చెప్పి దత్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే ఈ సినిమాలో మెయిన్ విలన్ కమల్ హాసనే, అతను కలిపురుషుడు అనుకోవాలి నేను అనుకోవటం. ఆ పాత్ర ఆ కలిపురుషుని ఎదిరించి కల్కి భగవానుడిగా ఎవరు నటించారనేది ఎవరికి తెలియదు. భైరవ ఎదుర్కొంటాడా, భైరవ కాకుండా కలిపురుషు కలి కల్కి వేరే ఎవరిని వస్తారా, లేకపోతే కల్కి భగవానుడు కూడా ప్రభాసేనా, ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయి. అది
అది చూడాలి అయితే. మీరు అన్ మీరు చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అది
సో ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇరవై ఏడో తారీఖు అనేది కేవలం ఇంకొక పది రోజులు ఉంది. మరి ఈ పది రోజులకి అంచనాలు లేకుండా వస్తున్న సినిమా భారీ విజయాన్ని సాధిస్తుందని కూడా మనం అనుకుంటున్నాం. చూద్దాం, wait and see. Thank you sir.
thank you.